అందరికీ నమస్కారం. Portfolio కృత్యము పదమూడు. Portfolio కృత్యము పదమూడుకు సంబంధించి ఇచ్చిన సూచనలు ఒకసారి పరిశీలిస్తే, పాఠశాల నాయకత్వం అంశాన్ని గురించి మీ అభ్యసనాన్నంతా క్రోడీకరించండి. భావనలు మరియు అనువర్తనాలు. పాఠశాల నాయకుడిగా మీ పాఠశాల పరివర్తన మార్పు ప్రణాళిక కోసం దార్శనిక ప్రకటనను రూపొందించండి. నాణ్యమైన విద్యను అందించడానికి మరియు విద్యార్థుల అభ్యసనం మెరుగుపరచడం కోసం పాఠశాల నిర్వహణ. ప్రతి పాఠశాల నేపథ్యం భిన్నంగా ఉంటుంది. అందువల్ల మీ పాఠశాల కోసం ప్రణాళిక వేస్తున్నప్పుడు మీ పాఠశాల నేపథ్యం దృష్టిలో ఉంచుకొని మీ ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు సమాజము కలిసి ప్రణాళిక తయారు చేయండి. వివిధ మధ్యవర్తిత్వాలను గుర్తించండి మరియు వాటికి వ్యూహాలను తయారు చేయండి. గుర్తించబడిన ప్రాంతాలు స్వీయ అభివృద్ధి మరియు ఇతరులను అభివృద్ధి చేయడం, విద్యా విషయక నాయకత్వం అందించడం, అభ్యసన సంస్కృతిని పెంపొందించడం, జట్లను తయారు చేయడం మరియు నడిపించడం, సమాజాన్ని భాగస్వామ్యం చేయడం మొదలైనవి. ఈ విధంగా మనకు portfolio కృత్యములకు సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకొని ఒక మోడల్ పోర్ట్ఫోలియోను రాయడం జరిగింది. దాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే, ముందుగా పోర్ట్ఫోలియోలో ఇచ్చినటువంటి అంశము పాఠశాల నాయకుని కోసం. అంటే పాఠశాల నాయకుడి కోసం మనము ఏ విధంగా అతడు యొక్క లక్షణాలు ఉండాలని ఒకసారి పరిశీలించినట్లయితే, పాఠశాల నాయకుని ప్రధాన లక్షణాలు: విద్యా నేపథ్యంలో ఒక నాయకునిగా పరిపాలన మరియు నిర్వహణ గురించి అవగాహన కలిగి ఉండాలి. వాటికి సంబంధించి క్రింద కొన్ని లక్షణాలు రాయడం జరిగింది. ఒకటి, పాఠశాల నాయకత్వ దృక్పథం. రెండు, పాఠశాల పరిపాలనా నిర్వహణ. మూడు, బోధనాభ్యసన విధానాన్ని మార్చడం. నాలుగు, భాగస్వామ్యాలను నడిపించడం. ఐదు, జట్లను ఏర్పాటు చేసి నడిపించడం. ఆరు, మధ్యవర్తిత్వం. ఏడు, సహకార భావంతో మానవ సంబంధాలు పెంచుకోవడం. ఈ విధంగా పాఠశాల నాయకుని యొక్క ప్రధాన లక్షణాలు రాయటం జరిగింది. ఈ లక్షణాలని ఒక్కొక్కటిగా మనం వివరించినట్లయితే, పాఠశాల నాయకత్వ దృక్పథం. ఒక పాఠశాల నాయకునిగా ప్రస్తుత పాఠశాల మూలమైనటువంటి వాస్తవాలను అంచనా వేయాలి. పాఠశాల అభివృద్ధి కోసం ప్రణాళిక రూపొందించాలి. స్వీయ, ఉపాధ్యాయ మరియు విద్యార్థుల సామర్థ్యాలు, వైఖరులు, విలువల గురించి అవగాహన కలిగి ఉండాలి. అంటే ఒక నాయకుడికి ఈ లక్షణాలన్నీ ఉండాలని చెప్పి మనం రాయటం జరిగింది. తదుపరి పాఠశాల పరిపాలనా నిర్వహణ. పరిపాలనా నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన పరిపాలనా నియమాలు మరియు మార్గదర్శకాలను అర్థం చేసుకొని నిష్పక్షపాతంగా పరిపాలన నిర్వహించాలి.
తదుపరి బోధన అభ్యసన విధానాన్ని మార్చడం. తరగతి గది విధానాలు శిశు కేంద్రీకృతంగా సృజనాత్మకంగా ఉండడానికి బోధనాభ్యసన కార్యక్రమాలను ఉపాధ్యాయులు సమర్థవంతంగా బోధించుటకు చక్కటి వాతావరణాన్ని కల్పించాలి. మన పాఠశాల విద్యార్థులు అభ్యసనలో ఏ ఏ గ్రేడ్లలో ఉన్నారో గుర్తించి విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా బోధనాభ్యసన కార్యక్రమాలు ఉండే విధంగా ఉపాధ్యాయులను ప్రోత్సహించాలి. తదుపరి భాగస్వామ్యాలను నడిపించడం. పిల్లలు విభిన్న అనుభవాలతో వైవిధ్యమైనటువంటి సామాజిక, ఆర్థిక నేపథ్యాల నుండి పాఠశాలకు వస్తారు. వారి సామాజిక, భావోద్వేగ అవసరాలు తీరినప్పుడు వారు పాఠశాలలో చక్కగా అభ్యసిస్తారు. అందుకోసం పాఠశాల నాయకునిగా పిల్లల తల్లిదండ్రులతో సమాజంలో నిరంతరం కలిసి పనిచేస్తూ ప్రతి విద్యార్థి నేర్చుకునే అవకాశాన్ని కల్పించాలి. పాఠశాల పేరెంట్స్ కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, గ్రామంలోని ముఖ్య నాయకులు, దాతలు, విద్యావేత్తలు మొదలైన వారితో కలిసి పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలి. తదుపరి జట్లను ఏర్పాటు చేసి నడిపించటం. పాఠశాలలో విద్యార్థులను వివిధ జట్లుగా ఏర్పాటు చేసి ఒక్కో జట్టుకు ఒక్కో రకమైన బాధ్యతను అప్పచెప్పి వారు చక్కగా చేసేటట్లుగా పర్యవేక్షణ చేయాలి. ఉదాహరణగా మన పాఠశాలలో రకరకాల కమిటీలని పిల్లలలో వేసుకుంటూ ఉంటాం. అందులో ఉదాహరణ కింద గ్రంథాలయ కమిటీ, పరిశుభ్రత కమిటీ అంటే విద్యార్థులను ఆ విధంగా కమిటీలుగా ఏర్పాటు చేసుకొని వారికి అప్పచెప్పినటువంటి పనిని పాఠశాల నాయకునిగా మనము పర్యవేక్షణ చేయాలి. తదుపరి మధ్యవర్తిత్వం. పాఠశాలలో ఉపాధ్యాయ నాణ్యతను పెంపొందించుటకు క్లస్టర్ రీసోర్సు లేదా బ్లాక్ రీసోర్సులను అనుసంధానకర్తలుగా చేయడం. అంటే ఇక్కడ మనము కాంప్లెక్స్ సముదాయాలకు మనం వెళ్ళి అక్కడ మనం తీసుకునేటటువంటి శిక్షణ ఆ శిక్షణ ఇటువంటివన్నీ కూడా ఈ మధ్యవర్తిత్వం కింద వస్తాయి. తదుపరి సహకార భావంతో మానవ సంబంధాలు పెంచుకోవటం. పాఠశాలలో జరిగే కార్యక్రమాలలో తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, విద్యావేత్తలను, గ్రామ పెద్దలను పాల్గొనేలా చేసి సమాజంతో సత్సంబంధాలు పెంచుకోవాలి. పాఠశాల అభివృద్ధిలో పాలు పంచుకునేలా చూడాలి. ఈ విధంగా ఒక ఉత్తమ పాఠశాల నాయకుని యొక్క లక్షణాలు రాయడం జరిగింది. ఈ లక్షణాలను క్రోడీకరించి మా యొక్క పాఠశాల మార్పు కోసం ఒక ప్రణాళిక అనేది రాయటం జరిగింది. మా పాఠశాలలో ప్రణాళిక కోసం ముందుగా మా పాఠశాలలో అవసరాలను గుర్తించి ఒక అజెండాగా రాయటం జరిగింది.
అజెండా: మా పాఠశాల విద్యార్థులు బి గ్రేడులో ఉన్నారు, వారిని ఏ గ్రేడ్లోకి తీసుకువెళ్ళుటకు ప్రణాళిక వేయుట. రెండు, మా పాఠశాలకు ప్రహరీ గోడ లేదు. మూడు, మధ్యాహ్న భోజనంకు సంబంధించి వాటర్ సదుపాయం లేదు. నాలుగు, మరుగుదొడ్లకు రన్నింగ్ వాటర్ సదుపాయం లేదు. అంటే మిత్రులారా, మా పాఠశాల యొక్క సమస్యలను మేము ఒక అజెండాగా రాయటం జరిగింది. ఆ తదుపరి ఆ అజెండాను అమలు చేయుటకు పాఠశాల పేరెంట్స్ కమిటీ, విద్యావంతులు, గ్రామ పెద్దలు, దాతలు, ఉపాధ్యాయులు కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని అజెండా అమలు కోసం క్రింది తీర్మానాలు చేశాము. అంటే మా పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలన్నింటిని ఒక అజెండాగా రాసుకొని ఆ అజెండాను మనము ప్రణాళిక రూపంలో వాటిని సక్సెస్ఫుల్గా అమలు చేసేదానికోసంగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని క్రింది తీర్మానాలు రాయటం జరిగింది. అందులో ఒకటి, బి గ్రేడ్లోని విద్యార్థులు ఏ ఏ అంశాలలో వెనుకబడి ఉన్నారో గుర్తించి ఆ అంశాలకు అదనపు క్లాసులు నిర్వహించి నూతన బోధనాభ్యసన కృత్యాల ద్వారా ఏ గ్రేడ్లోకి తీసుకురావాలని, తల్లిదండ్రులు ఇంటి దగ్గర శ్రద్ధగా చదివించాలని తీర్మానించడం జరిగింది. అంటే బి గ్రేడ్లోని విద్యార్థులను ఏ గ్రేడ్లోకి తీసుకొచ్చేదానికోసంగా మేము రాసినటువంటి ప్రణాళిక అది. తదుపరి మా పాఠశాల ప్రహరీ గోడ కోసం మా గ్రామ పెద్దలను మా ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళి సమస్యను విన్నవించి ప్రహరీ గోడ సాధించాలనుకుంటున్నాం. అంటే ఈ విధంగా ప్రహరీ గోడకు సంబంధించి తీర్మానం చేయటం జరిగింది. తదుపరి మధ్యాహ్న భోజనమునకు వాటర్కు సంబంధించి పాఠశాల నిధుల ద్వారా ఆర్ఓ ప్యూరిఫైర్ను ఏర్పాటు చేయాలని తీర్మానించుకున్నాం. అంటే పాఠశాలకు వచ్చినటువంటి గ్రాంట్స్ ద్వారా ఆర్ఓ ప్యూరిఫైర్ను ఆ నిధుల నుంచి తీసుకురావాలని తీర్మానించి తీర్మానించడం జరిగింది. తదుపరి నాలుగు, మరుగుదొడ్లకు రన్నింగ్ వాటర్ కోసం గ్రామంలో విరాళాలు సేకరించి ఏర్పాటు చేయాలని తీర్మానించడం జరిగింది. అంటే మరుగుదొడ్లకు సంబంధించి రన్నింగ్ వాటర్ కావాలంటే ఒక మోటారు ఇలాంటివి కావాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ మొత్తం అవసరమనే ఉద్దేశంతో గ్రామంలో విరాళాలు సేకరించి ఆ విరాళాల ద్వారా ఆ రన్నింగ్ వాటర్ను ఏర్పాటు చేయాలని చెప్పి తీర్మానించడం జరిగింది. మిత్రులారా, ఈ విధంగా మా పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను ఆధారంగా చేసుకుని నేను ఒక ప్రణాళిక అనేది రాయడం జరిగింది. మీరు మీ యొక్క పాఠశాలలో ఏ ఏ అవసరాలు ఉంటాయో వాటిని ఆధారంగా చేసుకుని వాటికి అనుగుణంగా ఈ ప్రణాళిక అనేది రాయగలరని భావిస్తున్నాను మిత్రులారా.